మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసయ్య నామంలో మీ అందరికీ నా శుభాభివందనం తెలియజేస్తున్నాను. స్పెషల్లీ ఈ క్రిస్మస్ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, అందరూ సంతోషంగా ఉన్నారా? ఎస్పెషల్లీ క్రిస్మస్ పండుగను చాలా ఆర్భాటంతో సంతోషంతో దేవునికి మహిమగా మీరు చేస్తున్నారని క్రీస్తు నామంలో నేను నమ్ముతున్నాను. క్రిస్మస్ అంటే దేవుని ఆరాధించడం, దేవుని యొక్క సన్నిధిలో ఆయన మహా గొప్ప నామంకి మహిమ చెల్లిస్తూ ఆయన ఆరాధించడమే ఒక గొప్ప క్రిస్మస్ పండుగ. ఈరోజు స్పెషల్లీ ఈ క్రిస్మస్ సందర్భంగా మీతో కూడా ఒక చిన్న వాక్యాన్ని ధ్యానించాలని ఆశపడుతున్నాను. అది యెషయా గ్రంథం ఏడవ అధ్యాయంలోని పద్నాలుగో వాక్యం. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది: కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని చెప్పి యేసుక్రీస్తు యొక్క పుట్టుకకు ముందే వందల సంవత్సరముల క్రితం యెషయా ప్రవక్త ద్వారా ఈ వాక్యాన్ని దేవాది దేవుడు రాయించాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ఈ లోకానికి రావడానికి పలు కారణాలున్నాయి. వాటిలో చాలా ప్రాముఖ్యమైన కార్యముగా ఈ యొక్క వాక్యంలో వ్రాయబడుతుంది, కన్యక గర్భవతి కుమారుని కనును, ఎస్పెషల్లీ అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని వ్రాయబడుతుంది. అసలు ఇమ్మానుయేల్ అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? దేవుడు మనకు తోడై ఉన్నాడు అని అర్థం. నా ప్రియ సహోదరి సహోదరుడా, పాత నిబంధన గ్రంథంలో దేవుడు తన ప్రజలకు తోడై ఉండేవారు. ఎలా తోడై ఉండేవారో తెలుసా? మనందరికీ తెలుసు, ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఐగుప్తు దేశంలోంచి విడిపించి ఆ యొక్క కనాను దేశానికి వారిని తీసుకువస్తున్న ఆ మార్గ మధ్యలో మీరు గమనించారంటే వారికి దేవుడు తోడై ఉన్నాడు. ఎలా తోడై ఉన్నాడు? పగటి మేఘస్తంభముగాను రాత్రివేళ అగ్నిస్తంభముగాను దేవుడు వారికి తోడై ఉన్నాడు. ఇలానే వారికి ఎటువంటి అపాయం రాకుండా దేవుడు వారిని విడిపించి రక్షించి అద్భుత రీతిగా కనాను దేశానికి వారిని తీసుకెళ్ళాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, పాత నిబంధన గ్రంథంలో దేవుడు మేఘస్తంభముగాను అగ్నిస్తంభముగాను తోడై ఉన్న దేవుడు ఈ క్రొత్త నిబంధన కాలంలో విశేషముగా క్రీస్తు యేసు యొక్క పుట్టుక సందర్భంలో ఆయన అనుకున్నాడు, మేఘస్తంభముగా కాదు, అగ్నిస్తంభముగా కాదు, నేను నేనుగా మానవుని వలె వారికి తోడై ఉండి వారితో నివసించాలి, వారితో కలిసి ఉండాలి, వారికి తోడై ఉండాలి అని దేవుడు ఆశపడ్డాడు. ఎందుకో తెలుసా? మానవుని యొక్క జీవితం పలు రకాల వేదనకరమైన పరిస్థితుల్లో, ఏ తోడు లేని పరిస్థితులు వేదనకరంగా ఉన్నది దేవుడు చూశాడు. ఈరోజు మీరు గమనించినట్లయితే మీరు చేస్తున్న వ్యాపారాలు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, లేదు ఏదైనా కావచ్చు, మన జీవితం మీరు గమనించినట్లయితే బాగా డబ్బు, ఆస్తి, పలుకుబడి ఇవన్నీ ఉంటేనే మనకు నలుగురు మనకు తోడుగా ఉంటారు. ఏదీ లేకపోతే ఎవరు మనకు తోడుగా ఉండరు. అవునా కాదా? అన్నీ ఉంటేనే మనకు ఎవరైనా తోడై ఉంటారే కానీ ఏది లేకపోతే ఎవరు మనకు తోడుగా ఉండరు, అందరూ మనల్ని ఒంటరి వాడిగా చేసేస్తారు. కొన్ని పరిస్థితులు ఇలానే మానవుని జీవితంలో ఒంటరిగా చేసేసాయి. దేవుడు అనుకున్నాడు, నా ప్రజలు ఒంటరిగా ఉండడం నాకు ఇష్టం లేదు, నా ప్రజల యొక్క జీవితం ఇలా ఒంటరిగా జీవించడం నాకు ఇష్టం లేదు, నేను వారికి తోడై ఉండాలి. ఆ రోజుల్లో మేఘస్తంభముగాను అగ్నిస్తంభముగాను నేను వారికి తోడై ఉండి నడిపించాను, నిజమే. కానీ ఈ రోజు ఈ క్రొత్త నిబంధన కాలంలో నా యొక్క దేవుని యొక్క హృదయ వాంఛ ఏంటో తెలుసా? మనకు తోడై ఉండాలి. ఎలా? మేఘస్తంభముగా అగ్నిస్తంభముగా కాదు, ఆయనే మనకు తోడై ఉండాలి. సర్వశక్తుడైన దేవుడే మనకు తోడై ఉండాలి. అలా తోడై ఉండాలంటే దేవుడు మానవుడగా అవతరించాలి, మానవుడగా పుట్టాలి. అప్పుడే ఆయన మనకు తోడై ఉండగలడు. అవునా కదా? దైవం ఆయన అదృశ్యమైన దైవం, ఆయన ప్రకాశవంత దైవం. ఆయనను ఎవరు ముఖాముఖిగా చూడలేరు కదా. మోషే లాంటి గొప్ప భక్తులు కూడా, ప్రభువా నేను ఒక్కసారి మిమ్మల్ని చూడాలని ఆశపడినప్పుడు దేవుడు అన్నాడు, నన్ను చూచి ఎవరు కూడా ఏ నరుడు కూడా బ్రతకలేడు అని చెప్పి దేవుడు అన్నాడు కదా. అలాంటి సందర్భంలో అంతటి మహిమ కలిగిన దైవాన్ని ఒక మానవుడు డైరెక్ట్ టు డైరెక్ట్ చూడలేడు. డైరెక్ట్ టు డైరెక్ట్ దైవం మనతో కూడా తోడుగా ఉండలేడు. అందుకే దేవుడు పాత నిబంధన గ్రంథ కాలంలో మేఘస్తంభముగాను అగ్నిస్తంభముగాను విశేషముగా ఆయన ప్రసన్నత తోడుగా ఉంచి మనం నడిపించాడు. అద్భుతంగా ఆశీర్వాదకరంగా మనల్ని కనాను దేశానికి ఆ రోజుల్లో మన పితరులు తీసుకెళ్ళాడు. కానీ ఈ కాలంలో దేవుడు స్పెషల్లీ ఈ రెండు వేల సంవత్సరాలుగా దేవుడు మనకు తోడుగా ఉండాలని ఎలా దైవం మానవుడిగా అవతరించి మానవ రీతిగా మానవ స్వభావంగా మనకు తోడుగా ఉండి, ఎస్ హల్లెలూయా, మనకు తోడుగా ఉండాలని ఆశపడ్డాడు. అందుకే దేవాది దేవుడికి పేరు ఇమ్మానుయేల్. ఇమ్మానుయేల్ అనే మాటకు అర్థం దేవుడు మీకు తోడై ఉన్నాడని. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్న మీ జీవితంలో ఒకవేళ మీరు అన్ని రకాలుగా బాధింపబడి, అందరి చేత చేయి విడవబడి, ఒకవేళ అన్ని విధాలుగా నీ జీవితం కృషించి వేధించిన పరిస్థితుల్లో ఎవ్వరూ లేని ఒక ఒంటరి జీవితాన్ని ఒకవేళ నువ్వు గడుపుతున్నావేమో, నాకంటూ ఏ తోడు లేదు, నా జీవితంలో నేను ఒక అనాథగా మిగల్చబడ్డాను, నా జీవితంలో నేను ఒంటరిని వేదనతో కృంగిపోయి వేదనతో జీవిస్తున్నానని చెప్పి ఒకవేళ ఈ వాక్యాన్ని నువ్వు వింటున్నావేమో, నీకొక శుభవార్త చెబుతున్నాను. యేసుక్రీస్తు లోకానికి పుట్టడానికి ప్రధానమైన కారణం ఆయన నీకు తోడుగా ఉండడానికి. ఆమేన్, హల్లెలూయా. నాకు ఎవ్వరూ తోడుగా లేరే, నేను ఒంటరిగా ఉన్నానని చెప్పి బాధపడబాకు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. తప్పనిసరిగా ఇమ్మానుయేలుగా ఉన్న యేసుక్రీస్తు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించి నిన్ను ఉన్నతమైన స్థితిలోకి దేవాది దేవుడు నడిపించునుగాక. ఆమేన్, హల్లెలూయా. దైవం మానవుడిగా పుడితేనే మానవునికి తోడుగా ఉండగలడు. దీనికి మీకు అర్థమయ్యేలా ఒక అద్భుతమైన ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్పాలనుకుంటున్నాను. ఒక అద్భుతమైన ఒక దేశం, ఆ దేశానికి ఒక రాజు ఉండేవారు. ఆ అద్భుతమైన రాజ్యాన్ని పరిపాలన చేస్తున్న ఆ రాజుకి ఒకే ఒక కుమారుడు. ఆ యొక్క కుమారుడికి చాలా అద్భుతంగా రాజభవనంలో పెంచబడుతున్నాడు. అతనికి బయట లోకం, బయట ప్రపంచం ఎలా ఉంటుందో అతనికి తెలియదు. అతనున్న స్థలమంతా కూడా అతని యొక్క రాజభవనం. ఆ యొక్క రాజభవనాన్ని ఆనుకొని ఒక తోట ఉంటుంది. ఆ తోటలో మాత్రమే అతను ఆడుకోవడానికి వెళ్తూ ఉంటాడు. ఒకరోజు ఆ రాజకుమారుడు ఆ తోటలోకి ఆడుకోవడానికి వెళ్ళాడు. అప్పుడు అతడు ఆ తోటలో గమనించిన ఒక కార్యాన్ని ఆశ్చర్యపోయాడు. ఏంటి అని అంటే, ఈ చీమలు ఉన్నాయి కదా, చీమలు, ఈ చీమలంతా కలిసి ఒక్కసారిగా గుంపుగా అవంతా కూడా లైన్గా వెళ్తూ ఉన్నది గమనించాడు. ఏంటి ఈ చీమలంతా ఒక లైన్గా ఉన్నాయి, లైన్గా వెళుతూ ఉన్నాయి, ఎక్కడికి వెళ్తున్నాయి అన్నది ఈ యొక్క రాజకుమారుడు తెలుసుకోవాలని ఆశపడ్డాడు. ఇతను హృదయంలో ఉన్న ఒక ఆశ, ఈ యొక్క చీమలు గుంపులు గుంపులుగా అనేక లక్ష లక్షలుగా కోట్లుగా ఇవన్నీ వెళ్తున్నాయే, అది కూడా క్రమంగా వెళ్తున్నాయే, అది కూడా ఒకే మార్గంలో ఒకే చోటుకు వెళ్తున్నాయే, ఇవి ఎక్కడికి వెళుతాయో నేను చూడాలి అని చెప్పి ఈ యొక్క రాజకుమారుడు ఏం చేశాడో తెలుసా? ఆ యొక్క చీమలను వెంబడించడం ప్రారంభించాడు. అవి ఎక్కడికి వెళ్తాయో చూద్దామని చెప్పి వెళుతూ ఉండగా అవి కొంత దూరమైన తర్వాత ఆ యొక్క ప్రయాణంలో ఒక భయంకరమైన ఒక నీటి ప్రవాహం ఒకటి ఏర్పడి ఉంది. ఆ యొక్క మార్గ మధ్యలో ఉన్న ఆ యొక్క నీటి ప్రవాహంలో భయంకరమైన వేగంతో నీళ్లు ప్రవహిస్తున్నాయి. పాపం ఈ చీమలకు ఆ యొక్క నీటి ప్రవాహం గురించి తెలియక వాటిలో పడిపోతే చనిపోతాయన్న జ్ఞానం ఆ చీమలకు లేక పాపం అవన్నీ కూడా ఆ నేలలో పడిపోతూ ఉన్నాయి. ఆ నేలలో కొట్టుకొని పోయి అన్నీ కూడా జల సమాధిగా మార్చబడి చనిపోతూ ఉన్నది చూశాడు. ఒక్కసారిగా ఈ యొక్క రాజకుమారుడికి చాలా బాధ కలిగింది. ఎలాగైనా సరే ఈ చీమలు నేను కాపాడాలని చెప్పి పలు రకాలుగా ఆ చీమలు ఆ యొక్క నీటి ప్రవాహంలోకి కింద పడిపోకూడదని చెప్పి అడ్డుకొనడానికి పలు ప్రయత్నాలు చేశాడు. కానీ తన ప్రయత్నాలు అన్నీ కూడా వేదనగా మార్చబడ్డాయి. కానీ ఏ ప్రయోజనం లేని పరిస్థితులు మార్చబడింది. కానీ ఈ యొక్క రాజకుమారులు ఎలాగైనా సరే ఆ చీమలని కాపాడాలి అన్న ఉద్దేశంతో ఆ చీమలను వాటితో కూడా మాట్లాడడం ప్రారంభించాడు. చీమలు, ఈ మార్గాన్ని వెళ్ళకండి, నీటి ప్రవాహం భయంకరమైన వేగంతో వస్తూ ఉంది, అక్కడ మీరు పడిపోతూ ఉన్నారు, వాటిలో పడిపోతే మీరు చనిపోతారని చెప్పి ఈ రాజకుమారుడు ఎంతగానో వాటికి చెప్పడం ప్రారంభించాడు. కానీ ఈ యొక్క చీమలకు రాజకుమారుడి యొక్క మాటలు అర్థం కాలేదు. చాలా బాధపడ్డాడు. పాపం ఎంతంత ప్రయత్నం చేసినా ఎన్ని మాట్లాడినా కూడా ఆ చీమల్ని కాపాడలేకపోయాడు. వెంటనే రాజకుమారుడు పరుగులు తీశాడు. పరుగులు తీసి రాజభవనంలో ఉన్న రాజు దగ్గరికి వెళ్ళి, నాన్న మీరు నాతో రండి అని చెప్పి చేయి పట్టుకొని ఆ యొక్క అడవి మార్గంలోకి తీసుకువెళ్ళి ఆ చీమలను చూపించాడు. ఏంటి నాన్న ఇక్కడికి తీసుకొచ్చావేంటి అని అడిగినప్పుడు, ఈ చీమల్ని ఎక్కడికి వెళ్తున్నాయి చూడండి నాన్న అని చెప్పి నాన్న చేయి పట్టుకుని, రాజు చేయి పట్టుకుని తీసుకెళ్ళాడు. చూడండి నాన్న, ఆ యొక్క జల ప్రవాహంతో వెళుతూ ఉన్న వేగవంతమైన ఆ నీళ్ళలో ఇవన్నీ పడిపోతున్నాయి నాన్న, వీటిని ఎలాగైనా కాపాడాలి నాన్న అని చెప్పి తన నాన్నతో రాజుతో చెప్పాడు. కట్టలు వేశాను, కుదరలేదు. నేను ఎంతగానో నా హృదయంలో భారంతో వాటితో మాట్లాడాను, కానీ కుదరలేదు.
కానీ నేను వాటిని ఎలాగైనా కాపాడాలనుకుంటున్నాను నాన్న, ప్లీజ్ నాన్న, ఎలాగైనా వాటిని కాపాడాలి, మీరే ఒక ఆలోచన చెప్పండి అని చెప్పి రాజు చిరునవ్వుతో నవ్వుతూ, నా కుమారుడా, నీవు ఒక రాజకుమారుడివి, నువ్వు ఒక మానవుడివి, నువ్వు నువ్వుగా ఈ చీమల్ని అడ్డుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అది సాధ్యం కాదు. కారణం, అవి చీమలు, నువ్వో మానవుడివి, రాజకుమారుడివి. రాజకుమారుడుగా ఉన్న నువ్వు వాటిని ఎంతగా నువ్వు ప్రయత్నం చేసినా, ఎంతగా నువ్వు మాట్లాడినా వాటిని ఆ జల ప్రవాహంలో నుండి వాటిని తప్పించడానికి నీ వల్ల అది సాధ్యం కాదు. కానీ వీటిని తప్పించడానికి ఒకే ఒక మార్గం ఉంది అని అన్నాడు. వెంటనే రాజకుమారుడు అన్నాడు, చెప్పండి నాన్న, ఏదైనా సరే మనం చేద్దాం, వాటిని ఎలాగైనా కాపాడాలి అని చెప్పి రాజకుమారుడు అన్నాడు. వెంటనే రాజు అన్నాడు, వాటిని కాపాడడానికి ఒకటే మార్గం, నీవు రాజకుమారుడుగా మానవుడుగా వాటిని నువ్వు తప్పించలేవు, నీ మాటలు వాటికి అర్థం కావు, నువ్వు ఎంత ప్రయత్నం చేసినా అది నిష్ప్రయోజనమే. కానీ వాటిని తప్పించాలంటే ఒకటే మార్గం, నువ్వు కూడా ఒక చీమగా మార్చబడితే, నువ్వు కూడా వాటితో ఉండి వాటి మార్గాన్ని సరిచేయగలిగితే తప్పకుండా అవి మార్చబడతాయి, వాటి మార్గాలు మార్చుకుంటాయి అని చెప్పి ఎప్పుడైతే రాజు చెప్పాడో వెంటనే రాజకుమారుడు అన్నాడు, అలాగైతే నానా, నేను రాజకుమారుడుగా ఉండడం కన్నా వేల లక్షల కోట్ల ఈ చీమలను రక్షించడానికి ఒక చీమగా నేను ఖచ్చితంగా మారుతానన్నా అని చెప్పి ఒక చీమగా మారడానికి తను తను సిద్ధపరుచుకున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ క్రిస్మస్ సందర్భంగా దేవాది దేవుడు మీతో కూడా ఒక అద్భుతమైన మాటను మాట్లాడుతున్నాడు. మనకు తోడుగా ఉండి మనల్ని రక్షించడానికి, మనకు మంచి మార్గాన్ని చూపడానికి, మనతో ఉండి ఆ నిత్య రాజ్యానికి మనం చేర్చడానికి ఇమ్మానుయేలుగా ఉన్న యేసుక్రీస్తు ఆయన మన కొరకై దైవ కుమారుడుగా, రాజాది రాజైన రాజకుమారుడుగా ఉన్న క్రీస్తు యేసు మన కొరకై దైవ మానవుడుగా క్రీస్తు యేసుగా ఈ లోకానికి ఇమ్మానుయేలుగా పుట్టాడు. మనకు తోడై ఉండి మన యొక్క జీవితంలో ఎలాంటి శోధనలు వస్తాయో అన్నిటిని కూడా తాను గ్రహించాడు. ముప్పై మూడున్నర సంవత్సర కాలం అంటే యవ్వన కాలంలో యేసు ప్రభుకు ఈ భూమిలో ఏర్పడే ప్రతి శోధనలు, బాధలు, కన్నీళ్లు, మానవులకు ఎదురయ్యే ప్రతి విధమైన వేదనలు, కన్నీళ్లు, ఒంటరితనం, ఆ వేదనలు తాను అనుభవించాడు. ఈ ముప్పై మూడున్నర సంవత్సర కాలంలో మానవునికి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, వీటిని ఎలా వీటిని జయించాలో సమస్తము కూడా ఆయన జయించాడు. అందుకే ముప్పై మూడున్నర సంవత్సర కాలంలో మానవునికి ఏర్పడే సమస్తమును ఆయనకు ఏర్పరచబడ్డాయి. వీటన్నిటిలో కూడా ఒక అద్భుతమైన జయం పొందడం మాత్రమే కాదు, మీకు తోడై ఉందనని చెప్పి సర్వశక్తుడైన దైవం మనకు తోడుగా ఉండడానికి దేవాది దేవుడు ఈ లోకానికి మానవుడిగా అవతరించాడు. హల్లెలూయా! ఎంత అద్భుతమైన సంతోషకరమైన ఒక శుభవార్త. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఇమ్మానుయేలైన యేసుక్రీస్తు ఈ రోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నాకు ఎవ్వరూ లేదని చెప్పి నువ్వు బాధపడవాకు. నీకు ఇమ్మానుయేలైన యేసుక్రీస్తు నీకు తోడుగా ఉన్నాడు. ఈ లోకమే నిన్ను చేవిడిచి ఉండవచ్చు, ఈ లోకమే నిన్ను విడిచిపెట్టి ఉండవచ్చు, కానీ నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు నీకు తోడుగా ఉన్నాడు అనేది భయపడబాకు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకమే నిన్ను చేయబడవచ్చు. కొన్ని పరిస్థితులు మానవుడు మనల్ని విడిచిపెట్టేలా చేస్తాయి, సొంత వారు కూడా మనల్ని విడిచిపెట్టేలా చేస్తాయి.
కొన్ని పరిస్థితులు మన సొంత తల్లిదండ్రులు కావచ్చు, కూడా పుట్టిన వాళ్ళు కావచ్చు, సొంత కన్న బిడ్డలు కావచ్చు, మనం విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. కానీ నిన్ను విడువని ఎడబాయని మనకు నిరంతరము తోడై ఉండే ఒక దైవం ఉన్నాడు. ఆయన పేరే ఇమ్మానుయేలైన యేసుక్రీస్తు. హల్లెలూయా. సహోదరి సహోదరుడా, పాత నిబంధన గ్రంథములు దేవాది దేవుడు తన ప్రజలతో మేఘ స్తంభముగాను అగ్నిస్తంభముగాను తోడై ఉండి తన మహిమ పంపి తాను దేవాది దేవుడు తోడై ఉన్న దైవం. ఈ యొక్క క్రొత్త నిబంధన కాలంలో విశేషముగా దేవాది దేవుడు మనతో ఉండడానికై ఇమ్మానుయేలుగా పుట్టాడు. మనతో ఉండి మన జీవితాన్ని నడిపించడానికై మనతో ఉండే రక్షకుడుగా పుట్టాడు. నా ప్రియ సహోదరి సహోదరుడు, అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, సదాకాలము నేను మీకు తోడై ఉండేదని చెప్పిన దైవం సదాకాలం మనకు తోడై ఉండి మనం నడిపించే క్రీస్తుగా ఉన్నాడు. ఆయనే మీ జీవితాలు ఆశీర్వదించి తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.